చనిపోయిన వ్యక్తుల్ని కీర్తించడం అనేది ప్రతి వ్యక్తి, అతడు విశ్వాసి అయి ఉండొచ్చు, దేవుణ్ణి నమ్మి ఉండొచ్చు, దేవుణ్ణి నమ్మకపోయి ఉండొచ్చు. కానీ చనిపోయిన వ్యక్తికి ఖచ్చితంగా అతడు గౌరవిస్తారు, అవునా కదా? ప్రతి ఒక్క వ్యక్తి కూడా అయ్యో చనిపోయిందా అనే ఒక సానుభూతి వ్యక్తం చేస్తారు, అవునా కదా? మనం దీన్నే ఏమంటామంటే ప్రతి చనిపోయిన వ్యక్తి యొక్క పేరు ముందు కీర్తిశేషులు అంటారు. అంటే ఏంటి? చనిపోయిన వారి వ్యక్తి యొక్క జీవితం మళ్ళీ దేవుడు తిరిగి మళ్ళీ ఇస్తాడా? ఇచ్చేది ఓన్లీ ఒకటే జన్మ, అంటే జననం, జీవితం, తర్వాత మరణం. ఒక్కసారి మరణం కనుక మన చెంత చేరిందంటే మళ్ళీ తిరిగి జన్మ వస్తుందా? అంటే తిరిగి తీసుకురాంది మరణం, అవునా కదా? మరి ఈ మరణం అనేది మనకి వస్తుంది, ఎక్కడున్నా కూడా, ఎక్కడున్నా కూడా వస్తుంది. 100 మంది డాక్టర్లు మన పక్కన కూర్చున్నా కూడా మన యొక్క మరణాన్ని ఆపలేస్తారా? ఆపలేస్తారా? ఆపలేరు. కాబట్టి ఈ మరణం రాక మునిపే దైవం ఏమంటున్నారంటే, మీరు మీ ప్రాణం నేను తీయసే లోపు మీరు యొక్క జన్మ యొక్క ఉద్దేశం తెలుసుకోవాలి. దేవుడిచ్చిన జన్మ యొక్క ఉద్దేశం ఏమిటి? మనకి జన్మ ఎందుకు ఇచ్చాడు? మన జీవితం అనేది ఎటువైపుగా ప్రయాణం చేయాలి అనే విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుందాం ఈరోజు. అయితే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనము జీవిస్తున్నాం, చాలామంది చూస్తున్నాం, కొందరు బీదగా ఉన్నారు, కొందరు మధ్యస్థంగా ఉన్నారు, కొందరు ఉన్నత అంటే ఉన్నోళ్ళుగా ఉన్నారు. అనేక వ్యక్తులు ఉన్నారు సమాజంలో, అవునా కదా? ఎలాంటి వ్యక్తికైనా కూడా తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళే, ఎలాంటి వ్యక్తి అయినా కూడా మరణం ద్వారా ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్న వారే, అవునా కదా? వాళ్ళు లేని వాళ్ళైనా, మధ్యస్థమైనా, ఉన్నోళ్ళైనా వారికి జన్మ వస్తుంది. జన్మ ఒకే విధంగా, అందరికీ ఒకే విధంగా ఉంది, మరణం కూడా ఒకే విధంగా ఉంది. ఇక్కడ ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, రైతే కావచ్చు, కూలోడే కావచ్చు, పోనీ వ్యాపారస్తుడే కావచ్చు, ఏది ఏమైనప్పటికి కూడా జన్మము ఒకే విధంగా ఉంది, మరణం కూడా ఒకే విధంగా ఉంది. అప్పుడు ఈ జన్మ యొక్క ఉద్దేశం ఏమిటి, సంతృప్తి అనేది ఎలా వస్తుంది జీవితానికి అనే విషయాన్ని బ్రాడ్గా, అంటే అతి స్థూలంగా మనం పెద్దదిగా చేసి చూస్తే చాలా చిన్నగా అవుపడుతుంది. కానీ దాన్ని సూక్ష్మంగా దగ్గరగా వెళ్ళి చూస్తే దాని యొక్క గొప్పతనం అనేది కనిపిస్తుంది. ఏ విషయమైనా సరే దూరం నుంచి చూస్తే విమానం కూడా ఎంతగా అనిపిస్తుంది? చిన్నగా అనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్తే చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా దేవుడిచ్చిన ఈ మూడు ఏంటిది? జననము, మధ్యలో ఉన్న జీవితము, తర్వాతకి మరణం. ఈ మూడింటిని మనము సూక్ష్మాతి సూక్ష్మంగా గమనిద్దాం. అంటే ఎట్లా అంటే పరిశీలిద్దాం ఒకసారి ఏంటనేది. ఈ జన్మ అనేది మానవులకు ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఉంటుంది. మరి దేవునికి కూడా ఉంటుందా? ఉంటది అని ఎవరైనా అంటే వాళ్ళని ఏ విధంగా లెక్కేసుకోవాలి అంటే, ఒక బస్సు కూడా ఒక డ్రైవర్ లేకుండా గమ్యంలో ఆక్కుంటూ ఆక్కుంటూ నాయలుగుండలో ఒకసారి, పొద్దుటూరులో ఒకసారి, తర్వాత నాయలుగుండ, తర్వాత గడ్డిగూడెంలో ఆక్కుంటూ బస్సు పోతుంది, కానీ డ్రైవర్ లేడు అని ఒక వ్యక్తి చెప్పినాక మీకు ఆ వ్యక్తిని మీరు ఎట్లా లెక్కేసుకుంటారు? మైండ్ ఉన్నోళ్ళు లెక్కనేయాలా, లేకపోతే మైండ్ లేనివాళ్ళు లెక్క చేసుకోవాలా? లేనివాళ్ళు లెక్క చేసుకోవాలి, అవునా కదా? మరి అప్పుడు దేవుడు జన్మని ఇస్తాడు, జన్మని ఇస్తాడు, కానీ జన్మించడు అనే విషయం కాకుండా దేవుడు జన్మిస్తాడు అని అంటే ఆ వ్యక్తిని ఎలా లెక్కేసుకోవాలి? ఇంతకు మునుపు చెప్పిన బస్సు ఉదాహరణ లెక్కనే లెక్కేసుకోవాలి. కాబట్టి దేవుడు జన్మిస్తాడా లేదా అనే విషయాన్ని మన గ్రంథాలు ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్న అందరూ కూడా వాళ్ళని గమనిస్తే భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ ఈ మూడింటిని గమనిస్తే భగవద్గీతలో 10వ అధ్యాయంలో ఉంటుంది, మూడవ ఒక శ్లోకంలో ఉంటుంది. యో మామజమనాదిం చ వేత్తి లోక మహేశ్వరం అసమ్మూఢ స మర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. దీని యొక్క అర్థం ఏంటంటే దేవుడు పుట్టుక లేనివాడు, అనాది రూపుడు, సమస్త లోకాలకు ఉత్పత్తికారుడు లేదా పోషకుడు అనొచ్చు. ఇలా ఉంది దేవుని యొక్క విషయము, ఇలా ఉంది. అనాది రూపుడు అంటే అర్థం ఏంటి? తల్లిదండ్రులు ఉన్నవాడా లేనివాడా? లేనివాడు. సమస్తానికి కారణభూతుడు అంటే తయారు చేసిన వాడా, తయారు చేయబడ్డవాడా? తయారు చేసిన వాడని గ్రంథంలో ఉంది, 10వ అధ్యాయంలో 3వ శ్లోకంలో ఉంది. అదేవిధంగా బైబిల్లో కూడా. ఎందుకని ఈ మూడో చెప్తున్నానంటే, ఈ మనం నివసిస్తున్న ఈ యొక్క సమాజంలో మనకి ముగ్గురు రకాల వ్యక్తులు పడతారు ఎక్కువగా. హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు, ఈ మూడే ఉన్నాయి, అవునా కదా? కాబట్టి ఈ మూడింటికి కారణమైన ఏదైతే గ్రంథాలు ఉంటాయో వాటి ద్వారా మనం జీవితం సాగిస్తే మనకి జీవితం అనేది సంతృప్తి అనేది లభిస్తుంది. మనం ఉపయోగించే ఏదైతే కార్యక్రమాలు అన్నింటిలో కూడా వేదాలు ఉపయోగిస్తామో, అదే క్రైస్తవ సోదరులు అయితే బైబిల్ ఉపయోగిస్తారు, అదేవిధంగా ముస్లిం సోదరులు అయితే ఖురాన్ ఉపయోగిస్తారు. ఎలా ఉపయోగించినా కూడా ఆ గ్రంథాల్లో ఉన్న సారాంశం అనేది మనం తీసుకుంటే మన జీవితం సంతృప్తి లభిస్తుంది. విషయం ఏమిటంటే దేవుడికి జన్మ ఉండదు, దేవుడు జన్మనిస్తాడు, అదేవిధంగా మరణం కలిగి ఉండడు, మరణాన్ని ఇస్తాడు, అవునా కదా? పుట్టేవాడు దేవుడా, పుట్టించేవాడు దేవుడా? పుట్టించేవాడు దేవుడు. ఈ ప్రశ్న మనం అనేకసార్లు వేసుకున్నాం. మనం ఏదైతే సమాధానం ఇస్తున్నామో ఆ సమాధానం మీద మనసా వాచ కర్మణ నిలబడి ఉంటేనే మనకి ఈ ఏదైతే ఈ భౌతికమైన జీవితాన్ని మనం ముగించుకుంటూ తర్వాత వెళ్ళిపోతామో అప్పుడు మనకి సార్థకం లభిస్తుంది. కాబట్టి జనన మరణాలకు అతీతుడు ఆ యొక్క దేవుడు. తర్వాత ఇంకా మనం పరిశీలించుకుంటే ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఆ యొక్క దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.